దావీదు గారి మాటలు కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మాటలు కానీ ఏం తెలియజేస్తున్నాయి అంటే, ఈ లోకములో ఉన్న మేలు చూసి దేవుని నమ్ముకుంటే ఆ నమ్మకము దేవునికి నచ్చదు, అది దేవునికి ఇష్టకరమైన నమ్మకము కాదంటున్నాడు. దేవుని యొక్క మేలు పొందుకున్న తర్వాతనే నేను దేవుని నమ్ముతానని నమ్ముతున్న వారి నమ్మకాలు వారికి నచ్చుతాయి, ఇతరుల మనుషులకు నచ్చుతాయి, కానీ ఆ నమ్మకము దేవునికి నచ్చదు. ఇంకా భయంకరమైన మాటను చెప్పమంటారా? సూచక క్రియ చూసి దేవుని నమ్మితే దేవుని నమ్మామని ముచ్చటపడిపోతారు, మురిసిపోతారు. కానీ సూచక క్రియలు చూసి నమ్మిన వారిలోనికి దేవుడంట రాడంట. ఏం చేయడంట దేవుడు? మీరు సూచకక్రియలు చూసి నమ్మితే కేవలము అద్భుతాల గురించి, సూచకక్రియల గురించి, మేలుల గురించి వాటి మీదే ఆధారపడి నన్ను నమ్మితే నేను మీలోనికి రానని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి. ఎలా చెప్తున్నాడో ఆయన మాటలను మీరు చదవగలిగితే యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చదవండి. యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చదువుకుందాం. ఆయన పస్కా పండుగ సమయమున యెరూషలేములో ఉండగా ఆ పండుగలో అనేకులు ఆయన చేసిన సూచక క్రియలను చూచి ఆయన నామమందు విశ్వాసం ఉంచారంట. చూడండి, ఏంటంట? ఆయన పస్కా పండుగ సమయమున యెరూషలేములో ఉన్నాడంట. యెరూషలేములో పండుగలో ఉన్నప్పుడు ఆ పండుగలో ఉన్న అనేకులు యేసుక్రీస్తు వారు చేస్తున్న సూచక క్రియలను చూచి యేసుక్రీస్తు వారి యందు లేదా యేసుక్రీస్తు వారి యొక్క నామమందు ఏం చేస్తున్నారంట? విశ్వాసం ఉంచుతున్నారు. యేసుక్రీస్తు వారి యొక్క ఆయన చేస్తున్న సూచక క్రియల వలన ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నారు, ఆయన యందు నమ్మిక ఉంచుతున్నారు. ఇప్పుడు మీరు అనొచ్చు, మీరు ఆలోచించవచ్చు, ఏంటి అంటే అసలు దేవునికి ఏం కావాలి? దేవునికి ఏం కావాలంటే ఏ విధంగా అయినా కానీ మనిషి అనేవాడు దేవుణ్ణి నమ్ముకోవాలని. దేవుడు మనుషులని ఏంటి ఏం ఆలోచిస్తున్నాడంటే ఏ పరిస్థితిలో కానా ఏ కోణంలో అయినా కానీ మనిషి అనేవాడు దేవుని నమ్ముకుంటే చాలని దేవుడు ఆశిస్తున్నాడు కదా, మనం కూడా అదే కదా అనుకుంటున్నాం అని మీరు అనుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా ఏం జరుగుతుందంటే యేసుక్రీస్తు వారు సూచక క్రియలు చేశాడంట. సూచక క్రియలు చేయడం వలన ఆ సూచక క్రియలు చూసిన వారిలో అనేకులంట, కొందరు కాదంట, అనేకులంట ఏం చేశారంట? ఆయన యందు ఆయన నామమందు విశ్వాసం ఉంచారు. ఇప్పుడు ఈ విశ్వాసాన్ని చూసి యేసు ప్రభు వారు ఏమనాలి? నేను చెప్పిన మాటలను కాకుండా నేను చేసిన సూచకక్రియల వలన యందు విశ్వాసం ఉంచారు, సరేలే ఏదో ఒక విధానంగా మీరు విశ్వసించారు కాబట్టి నేను మీ యందు ఉంటాను అని యేసుప్రభు వారు వారితో మాట్లాడాలి, అంతే కదండి.
నేను మీ సంబంధిని, మీరు నా సంబంధులు, మీలో నా నివాసం అన్నది ఉంటుందని యేసు ప్రభు వారు చెప్పాలి. కానీ అక్కడ జరుగుతున్న సందర్భం ఏంటో తెలుసా? వారు సూచక క్రియలు చూసి నమ్మారు. కానీ ఇరవై నాలుగో వచనంలో అయితే యేసు అందరినీ ఎరిగిన వాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు. ఆయన తన్ను వారి వశమున చేసుకొనలేదంట. చూడండి, యేసుక్రీస్తు వారు చేసిన సూచక క్రియలను చూసి నమ్మారు. కానీ నమ్మిన వారి హృదయాలను ఎవరు ఎరిగి ఉన్నారయ్యా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎరిగి ఉన్నారు. వీరు ఇప్పుడు వచ్చేసి నా యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందు నమ్మకం ఉంచుతున్నారు, నా నామమందు విశ్వాసము కలిగి ఉన్నారు. కానీ వీరు ఈ నమ్మకాన్ని దేనిని బట్టి కలిగి ఉన్నారని యేసు ప్రభు వారు ఎక్కడికి వెళ్ళి చూశాడంటే వారి హృదయాలోనికి వెళ్ళి చూశాడు. ఆయన చూసినప్పుడు ఆయనకి కనబడినది ఏంటో తెలుసా? వారి నమ్మకము, వారి విశ్వాసము దేని మీద ఆధారపడి ఉన్నదంటే యేసు చెప్పే మాట ఎందు కాదంట, యేసు చేస్తున్న సూచక క్రియ వలన, యేసు చేస్తున్న సూచక క్రియల మీద ఆధారపడి యేసు యందు విశ్వాసం ఉంచేశారంట. దీన్ని చూసి సంబరపడిపోవలసిన యేసు ప్రభు వారు ఏమంటారో తెలుసా? ఆయన అందరి యొక్క హృదయాలను ఎరిగినవాడు కనుక, అందరినీ ఆయన ఎరిగినవాడు కనుక ఆయన ఏం చేయలేదంటే తనను వారి వశము చేసుకోలేదు. ఈ వచనం చదివిన తర్వాత మీరు అర్థం చేసుకోవాలి, సూచక క్రియలను చూసి నమ్మిన వారిలో దేవుని నివాసము ఉండదు.